Hi, hello, welcome back to my channel Neelima Tirupati vlogs and kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చాలా బాగుంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మొదటిసారిగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి. ఈరోజు మేమైతే కొంచెం పని మీద అశ్వారావుపేట అయితే వెళ్ళామండి. అక్కడ ఏమేమి చూసాము అనేది మొత్తం చూపిస్తాను. ఆ ఊరు, ఆ ప్రదేశం కూడా మీరు కూడా ఒకసారి చూసేయండి. ఊరు చిన్నదే కానీ ప్రకృతి లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయండి ఈ ఊర్లో. మా బాబు దాహం వేస్తుంది అంటేను గోలీ సోడా ఇప్పించానండి. కూల్ డ్రింక్ కావాలి అని అడిగాడు. కాకపోతే కూల్ డ్రింక్స్లో ఎక్కువగా కెమికల్స్ ఉంటున్నాయి కదండి, అందుకే వాడికైతే ఇప్పించలేదు. ఇక వాడైతే గోలీ సోడా తాగుతున్నాడు. ఊరు అంత పెద్ద సిటీ ఏం కాదండి, చిన్న చిన్న సిటీనే, టౌన్ లాంటిదే. కాకపోతే చుట్టూ అయితే మంచి మంచి తోటలు ఉన్నాయండి. కొబ్బరి తోటలు, coco thotalu, పామాయిల్ తోటలు. అసలు ఊరైతే చాలా గ్రీనరీగా చాలా బాగుందండి. మేమైతే కోకో తోటకు వచ్చామండి. కోకో తోట అంటే ఈ మన కోకో పౌడర్ ఉంటుంది కదండి, చాక్లెట్ తయారు చేసుకునే కోకో పౌడర్. అది దేని నుండి తయారు చేస్తారంటే ఈ కోకో చెట్ల నుండి వచ్చే కాయల లోపల గింజలు ఉంటాయి. ఆ గింజల్ని ఎండబెట్టి పొడి చేస్తే మనకు కోకో పౌడర్ వస్తుందండి. ఆ తోటకైతే వచ్చేసాము. చూడండి కాయలు ఎలా ఉన్నాయో. అసలు మామిడి చెట్లకు మామిడికాయలు కాసినట్టే ఉన్నాయి ఇవి. చాలా గుత్తులు గుత్తులుగా చెట్ల నిండా కాయలు ఉన్నాయండి. ఈ కోకో తోటని చూడడం నేను మొదటిసారి అండి. నేను ఎప్పుడు చూడలేదండి ఈ కాయలని. వీటి నుండి కోకో పౌడర్ చాక్లెట్స్ తయారు చేస్తారని కూడా తెలియదు నాకు. నేను యూట్యూబ్లో ఒక వీడియో చూసానండి, ఈ కోకో చెట్ల వీడియో. అందుకే వెళ్ళే దారిలో కనిపించాయి. సరే మనం కూడా వెళ్ళేసి చూద్దామన్నట్టు వెళ్ళామండి. మా బాబు ఆ కాయలను చూసి ఫస్ట్ ఏవో మామిడికాయలో ఏదో కాయలు అనుకున్నాడు. దగ్గరికి వెళ్ళి చూసేసరికి మళ్ళీ రిటర్న్ వచ్చేసాడు. నేనైతే ఒక పండిన కాయ అయితే మా బాబుకి ఇలా తెంపేసి ఇచ్చేసాను. వాడైతే మ్యాంగో అనుకుంటున్నాడు, దాన్ని మ్యాంగో మ్యాంగో అనుకున్నట్టు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మమ్మీ తినాలా మమ్మీ, తినేయాలా మమ్మీ, కట్ చేసి ఇవ్వు అని చెప్పి అడుగుతున్నాడు. కాదు నాన్న అని చెప్పి నేను చెప్తున్నాను. కింద ఏమో కొక్కో చెట్లు ఉన్నాయండి, పైన మొత్తం కొబ్బరి చెట్లు ఉన్నాయండి. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఇలా తోటలోకి రావడం నేనైతే ఫస్ట్ టైం అండి. ఇలా కొబ్బరి తోట, కొబ్బరి చెట్లు, కొక్కో చెట్లు చూడడం కూడా ఫస్ట్ టైం. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి, చాలా బాగా అనిపించింది. చిన్నోడైతే ఆ కాయని ఎక్కడ వదిలిపెట్టట్లేదు, మ్యాంగో అనుకుని పట్టుకుని అటు ఇటు తిరుగుతున్నాడు. చూడండి అన్ని చెట్లకి గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి కాయలు. సేమ్ మనం మామిడి చెట్లకి ఎలా గుత్తులుగా చెట్టు నిండా కాయలు ఎలా ఉంటాయో ఇవి కూడా అట్లనే ఉన్నాయండి.
మా చిన్నోడైతే చాలాసేపు ఆడుకున్నాడండి. చూడండి కాయలు ఎలా ఉన్నాయో, సేమ్ మ్యాంగోస్ ఉన్నట్టే ఉన్నాయి కదా. ఇవి రెండు పండిన కాయలు అయితే నేనైతే తెంపేశానండి. రెండు ఇంటికైతే తీసుకెళ్తున్నాను మా పిల్లలకు చూపించడానికి. చాలా బాగున్నాయి కదా. నేనైతే అలాగే చూస్తూ ఉండిపోయానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇలా కోకో తోటలోకి వచ్చి నేను ఇలా చూస్తాను, ఇలా వీడియో చేస్తానని నాకు కూడా తెలియదండి. నేనైతే ఎప్పుడూ చూడలేదు. నా కళ్ళతో నేను ఇది చూడడం ఇదే మొదటిసారి అండి. నాకు కూడా మామిడికాయలను చూసినట్టే అనిపించింది. చూడండి కాయలు ఎంత బాగున్నాయో. ఈ కాయలు పండినాక వీటిలో నుండి గింజలు తీసి ఎండబెట్టేసి కోకో పౌడర్ చేస్తారండి. అందులో నుండి మనం చాక్లెట్ తయారు చేసుకుంటాం కదా. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. తోటలో నుండి బయటకైతే వచ్చేసామండి. లొకేషన్ చాలా బాగుంది. చుట్టూ ప్రదేశం చూడండి, అన్ని తోటలు అన్ని పువ్వులు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మేము అలా వెళుతూ ఉంటే వెళ్ళే దారిలో కొబ్బరి తోట కనిపించిందండి. సరే ఒకసారి వెళ్ళేసి చూద్దామని చెప్పి కొబ్బరి తోటలోకి వెళ్ళామండి. చూడండి మొత్తం కొబ్బరి తోటనే అండి. కొబ్బరికాయలు ఎలా ఉన్నాయో, చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. అసలు ఈ ఊరైతే అసలు తోటలకి ప్రసిద్ధి అనుకుంటా, ఎక్కడ చూసిన తోటలే ఉన్నాయండి. చూడండి చెట్టు నిండా ఎలా కాయలు ఉన్నాయో కొబ్బరికాయలు. ఈ కొబ్బరి తోటలను చూసిన వారికైతే ఈ వీడియో కామన్ అనిపిస్తుంది, కానీ చూడని మాలాంటి వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి. చూడని వాళ్ళకు కూడా ఇలా చూసినట్టు ఉంటుందని ఈ వీడియో చేస్తున్నానండి. పైన కొబ్బరి చెట్లు ఉన్నాయండి, కింద వేరే మళ్ళీ వేరే చిన్న చిన్న చెట్లు ఉన్నాయి. ఇవైతే చిన్న కొబ్బరి చెట్లు అండి. మళ్ళీ లోపల ఏదో తోట ఉందండి. కొబ్బరి చెట్టు పైన ఏమో చెట్లు, కింద ఏమో వేరే మళ్ళీ ఏదో చిన్న చిన్న చెట్లు ఉన్నాయి. అవి ఏం చెట్లు నాకైతే తెలియదండి, కాకపోతే చూపిస్తున్నాను, చూసేయండి. నాకైతే ఇలా తోటలోకి వెళ్ళి చూడడం అయితే చాలా బాగా అనిపించింది. మా చిన్నోడు అస్సలు ఒక్క దగ్గర ఆగట్లేదు, అటు ఇటు పరిగెత్తుతూనే ఉన్నాడు. ఫస్ట్ టైం అండి నాకైతే ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. ఇలా తోటలోకి వెళ్ళి కొద్దిసేపు ఉండి అలా నేను కూడా మా బాబుతో పాటే నేను కూడా ఆడుకున్నానండి చిన్నపిల్లలాగా. నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా మెమొరబుల్ మూమెంట్ అండి ఇది నాకైతే. చాలా బాగున్నాయి కదా, చాలా గ్రీనరీగా చాలా బాగుంది కదండి.
మీ దగ్గర ఎక్కడైనా ఇలాంటి తోటలు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకి ఎటువంటి స్ట్రెస్ ఉన్నా ఇలాంటి తోటలోకి వచ్చి కొంచెం సేపు ఉంటే మనకైతే స్ట్రెస్ పోతుందండి. చాలా బాగా అనిపిస్తుంది. మైండ్ అయితే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు తోచిన విధంగా చెప్తున్నానండి. నాకు వచ్చిన హ్యాపీనెస్ని బట్టి నేను చెప్తున్నాను. తోటలో నుండి బయటకు అయితే వచ్చేసామండి. చూడండి, ఎక్కడ చూసినా తోటలే ఉన్నాయండి. ఏదో గ్రీనరీగా, ఇదంటే నర్సరీ అండి. అటు చూసినా ఇటు చూసినా నర్సరీలు, తోటలు ఇవే ఉన్నాయండి. దూరం నుండి కనిపిస్తున్నవన్నీ పామాయిల్ తోట అండి. అది మనం పామాయిల్ నూనె వాడతాం కదా, ఆ పామాయిల్ తోట అండి. ఇది కూడా నర్సరీ అండి. సరే ఏముందో, ఏమేం చెట్లు ఉన్నాయో చూద్దామని చెప్పి వెళ్ళాను. అన్నీ మామిడి చెట్లే ఉన్నాయండి. ఇవన్నీ పుల్లటి మామిడికాయల చెట్లట అండి. ఈ కింద ఉన్న చెట్లన్నీ. ఇక్కడ ఏమో పామాయిల్ చెట్లు, మధ్యలో ఏమో బీరకాయ తోట ఉందండి. ఇవేమో చిన్న మామిడికాయల చెట్లు, పులుపు మామిడికాయ చెట్లు. ఈ పెద్దగా ఉన్న చెట్లేమో బంగినపల్లి చెట్టు అట అండి. బంగినపల్లి మామిడికాయలు ఉంటాయి కదా, ఆ కాయల చెట్లంట అండి. పెద్దవి ఒకవైపు, చిన్నవి ఒకవైపు ఉన్నాయి. మేమైతే ఇక్కడ నుండి ఒక మామిడికాయ చెట్టునైతే తీసుకొచ్చాను. గుర్తుగా ఉంటుంది కదా ఈ ఊరు అన్నట్టు ఒక చెట్టునైతే తీసుకొచ్చానండి నర్సరీ నుండి. ఒకసారి మొత్తం లొకేషన్ చూపిస్తాను, చూసేయండి. చాలా బాగున్నాయి కదా. ఇక ఇక్కడ నుండి అయితే బయలుదేరిపోయామండి. చూడండి, దారి పొడవునా ఎటు చూసినా నర్సరీలే ఉన్నాయి. నర్సరీలు, పామాయిల్ చెట్లు, కొబ్బరి తోటలు ఇవే ఉన్నాయండి ఈ ఊర్లో. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించిందండి, చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, అవన్నీ పామాయిల్ తోటలు, ఎంత గ్రీనరీగా ఉందో. మళ్ళీ వెళ్ళే దారిలో ఇంకొక నర్సరీ కనిపించింది. లొకేషన్ కూడా బాగుందని చెప్పి ఇక్కడ దిగామండి. ఇవేం చెట్లో తెలియదు నాకు. ఏదైనా కొత్త రకం చెట్టు ఉంటే తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇవేం చెట్లో నాకైతే అర్థం కాలేదు. సరే లొకేషన్ బాగుంది కదా అని వీడియో తీస్తున్నానండి, మీరు కూడా చూసేయండి. అటు కొండలు, మధ్యలో పామాయిల్ తోటలు, ఇటు నర్సరీ చూడడానికి చాలా బాగుంది కదా. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, గ్రీనరీగా ఉందండి. prakruti andalu ఎలా ఉన్నాయో చూసేయండి, చాలా బాగున్నాయి కదా.
దగ్గరికి వెళ్ళి చూస్తే లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఇవి ఏం చెట్లో నాకైతే అసలు అర్థం కాలేదండి. కానీ లొకేషన్ బాగుంది కదా అని చూస్తూనే ఉన్నాను. అలా చాలా బాగా అనిపించింది నాకు. చాలా పీస్ఫుల్గా ఉందండి. చాలా పీస్ ఆఫ్ మైండ్ అనిపించింది. ఈ చెట్లను చాలా సేపు చూస్తూనే ఉన్నాను, కానీ అసలు ఇది ఏ రకమైన చెట్టో నాకైతే అర్థం కాలేదు. వీటి పేర్లు కూడా తెలిసి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. మనకి ఏదైనా స్ట్రెస్ అనిపిస్తే ఇటువంటి ప్రదేశంలోకి వచ్చి ఒక్క 10 నిమిషాలు ఉన్నామనుకోండి, ఎటువంటి స్ట్రెస్ ఉన్నా పోతుందండి. మైండ్ అయితే అంత రిలాక్స్గా అంత బాగా అనిపిస్తుందండి. ఇప్పుడైతే బయలుదేరిపోయాం ఇక్కడి నుండి. బయట నుండి లొకేషన్ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఇది కామనే అనిపించవచ్చు, కానీ మాలాంటి వాళ్ళకైతే ఇదైతే ఒక మంచి అనుభూతి అనిపిస్తుంది. ఇదైతే మొక్కజొన్న తోట అండి. ఇందులో ఇక్కడికి కూడా వెళ్ళి అలా చూసేసి వచ్చామండి. నేనైతే వెళ్ళే దారిలో నాకు నచ్చిన ప్రదేశాలు అయితే అన్నింటినీ ఆగి చూసి వచ్చాను. నాకైతే ఇలా గ్రీనరీగా చూడడం అంటే చాలా ఇష్టం అండి. చాలా బాగా అనిపించింది నాకైతే. నాకైతే ఇది చాలా మంచి అనుభూతి అండి. మధ్యలో టీ కోసం అయితే ఆగామండి. మా బాబు చూడండి వాటర్ తాగు అంటే ఏం చేస్తున్నాడో. వాటర్ మొత్తం ఇలా ఉంచేసి పడేస్తున్నాడు తాగు అంటే. ఇక సరే ఇక్కడ నుండి టీ తాగేసి అయితే బయలుదేరిపోయామండి. ఇది క్యాబేజ్ తోట అండి. మధ్యలో ఏమో పామాయిల్ చెట్లు ఉన్నాయి. కింద చిన్న చిన్న ఉన్నాయన్నీ క్యాబేజ్ చెట్లు అండి. కొంచెం డిఫరెంట్గా అనిపించింది. లోపలికి వెళ్ళి చూద్దామంటే మా వారు అస్సలు ఆగట్లేదు. డ్యూటీకి టైం అయిందని చెప్పి తీసుకొచ్చాడండి. చూడండి చాలా బాగుంది కదా గ్రీనరీగా, పచ్చటి పొలాలు తోటలు చూడడం అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా సత్తుపల్లికి అయితే రీచ్ అయిపోయాం. నాకైతే చాలా నచ్చింది. I hope మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్రకృతిని ఇష్టపడే వాళ్ళందరికైతే ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.